Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే INTER 2025కి సంబంధించి 1A 1B 2A 2Bకి సంబంధించి Paper Correction అనేది ఎలా చేస్తారు అండ్ ఈసారి Paper Correction అనేది ఎలా ఉండబోతుంది. సో బోర్డు అనేది మీ పేపర్ని ఇలాగే కరెక్షన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మీరు మ్యాథ్స్ ఎగ్జామ్ అనేది రాస్తే ఈ వీడియోలో ఏంటంటే ఫార్ములాస్ అనేది రాస్తే మార్క్స్ అనేది ఇస్తారా లేదా, అలాగే అటెంప్ట్ చేస్తే మార్క్స్ అనేది ఇస్తారా లేదా, అలాగే స్ట్రైక్ అవుట్స్ ఉంటే ఏంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. సో క్లియర్గా డీటెయిల్గా ఒక టీచర్ అన్నది ఎన్ని పేపర్స్ అనేది వాల్యుయేషన్ చేస్తారు అండ్ ఎన్ని మార్క్స్ వస్తే పాస్ అనేది చేస్తారు, దీనికి సంబంధించి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా డీటెయిల్గా మాట్లాడుకుందాం. అండ్ చాలామంది ఏమంటున్నారంటే స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో ఏదైతే ఉందో ఆ యొక్క స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో ఎలా ఉంటే అలాగే రాయాలా, లేదంటే బేబీ బుల్లెట్ బుక్లో లేదంటే షార్ట్ కట్స్ అనేది ఉన్నాయి అలా రాస్తే మార్క్స్ అనేది ఇస్తారా లేదా, సో దానికి సంబంధించి కూడా వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే first of all first year paper valuation అన్నది సెకండ్ ఇయర్తో పోలిస్తే కొద్దిగా డిఫికల్ట్గా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. So that's why first year వాళ్ళు కంపల్సరీగా చాలా ఫోకస్ అనేది చేసి మీరైతే మంచిగా ఎగ్జామ్ అనేది రాయండి. అండ్ ఫార్ములాస్ అనేది వేసే మార్క్స్ అనేది ఇస్తారా లేదా అంటే ఇదంతా పేపర్ వాల్యుయేషన్ అనేది చేయడానికి ఒక స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్ అనేది ఉంటుంది అనమాట. సో యొక్క స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో ఏంటంటే మీకు ఆ యొక్క స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో ఏంటంటే ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అంటే ఏ పాయింట్కి ఎన్ని మార్క్స్ ఇవ్వాలి, ఫార్ములాకి ఎన్ని మార్క్స్ ఇవ్వాలి, ఏ స్టెప్కి ఎన్ని మార్క్స్ ఇవ్వాలి అన్నది పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి అక్కడైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. క్లారిటీగా క్లియర్గా ఉంటుంది. సో that's why ఆ యొక్క స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్ని ఫాలో అవుతూ ఏ ఫ్యాకల్టీ మెంబర్ అయినా ఏ పేపర్ వాల్యుయేషన్ చేసే అతనైనా ఆ యొక్క స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్ని ఫాలో అవుతూ పేపర్ వాల్యుయేషన్ అనేది చేయాలన్నమాట. సో అలా స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో చూసి పేపర్ వాల్యుయేషన్ అనేది చేసేటప్పుడు అంటే కొంతమంది షార్ట్ కట్స్లో ఉంటాయి కదా, సో అలా షార్ట్ కట్లో రాస్తే మార్క్స్ అనేది ఇస్తారా లేదా అంటే నార్మల్గా ఏంటంటే ఇప్పుడు సో వేరే సబ్జెక్ట్స్ అనుకోండి, సో ఏదన్నా రాస్తే కొద్దిగా మార్క్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. బట్ ఈ యొక్క మ్యాథ్స్ ఎగ్జామ్లో ఏంటంటే ప్రతి ఒక్కటి అంటే మీరు ఏదైతే ఫార్ములాస్ అండ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ చూసుకుంటూ వచ్చి లాస్ట్లో ఆన్సర్ అనేది చూసి తనైతే మార్క్స్ అనేది ఇస్తాడు. అండ్ ఏదైతే స్టెప్స్ ఉంటాయో ఆ యొక్క స్టెప్స్ అన్ని కరెక్ట్ అయ్యి లాస్ట్లో మీకు అంటే ఏదైతే ఆన్సర్ ఉంటుందో ఆ యొక్క ఆన్సర్ అనేది తప్పు వచ్చినా కూడా సో మ్యాక్సిమం 1 or 2 marks అన్నది అటు ఇటు చేసి మీకైతే మార్క్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ సో ప్రతి ఒక్క టోటల్ మార్క్స్ అయితే తీసేయడం అయితే జరగదు అనమాట. సో ఇది కూడా గుర్తుంచుకోండి. సో that's why attempt చేస్తే మార్క్స్ అనేది ఇస్తాడా లేదా అంటే అటెంప్ట్ చేసినందుకు మార్క్స్ అనేది ఉంటాయండి. సో మీరు ఫార్ములా వేసినందుకు అంటే ఇన్ని మార్క్స్ అంటే ప్రతి ఒక్కటి దీనికి సంబంధించి నేను టెలిగ్రామ్లో స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్ అనేది సెండ్ చేస్తాను లాస్ట్ ఇయర్ అండ్ లాస్ట్ ఇయర్కి సంబంధించి, దాన్ని అయితే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ మీకు కావాలంటే నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ఎగ్జామ్ జరగబోతుందో ఆ యొక్క ఎగ్జామ్కి సంబంధించి కూడా స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్ అనేది సెండ్ చేస్తాను. పబ్లిష్ అయ్యాక అది కూడా సెండ్ చేస్తాను. టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, అక్కడైతే సెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట.
నేను ఆల్రెడీ పేపర్ వాల్యుయేషన్ అనేది ఎలా చేస్తారు అనేది ఆ యొక్క వీడియోలో చెప్పాను కదా. పర్ డే ఒక టీచర్ 30 to 40 papers అయితే వాల్యుయేషన్ అనేది చేస్తారు అని. సో అలా 30 to 40 papers అనేది కరెక్షన్ చేసినప్పుడు ఒక పేపర్ని 3 or 4 times అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో that's why మీరైతే ఏదో ఒకటి అటెండ్ అనేది చేయండి. అండ్ ఎన్ని మార్క్స్ వస్తే పాస్ అనేది చేస్తారు దానికి సంబంధించి చూసుకున్నట్లయితే, సో నార్మల్గా పాస్ మార్క్స్ చూసుకున్నట్లయితే 27కి కదా. సో మీకైతే ఇక్కడ 24 మార్క్స్ దాకా మీరు ఏదో ఒకటి మంచిగా పర్ఫెక్ట్గా రాసినట్లయితే మీకు ఏదో ఒకటి అటెంప్ట్ చేసినందుకు మిమ్మల్ని పాస్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో that's why మీరైతే అక్కడ ఏదో ఒకటి అటెంప్ట్ చేసినందుకు కూడా మార్క్స్ అనేది ఉంటాయి కాబట్టి మీరైతే ఏదో ఒకటి అక్కడ అటెంప్ట్ అనేది చేయండి. అండ్ మీకు వచ్చినా రాకున్నా కూడా అక్కడైతే అట్లీస్ట్ ఫార్ములాస్ అన్న ట్రై చేయండి, లేదంటే ఏదో ఒకటి అక్కడైతే మీరైతే రాయండి. అండ్ ఎవరైతే స్కోర్ చేయాలనేసి అయితే అనుకున్నారో వాళ్ళైతే కొద్దిగా స్టెప్స్ అన్ని క్లియర్గా రాయండి. అండ్ ఏదైతే ఫార్ములాస్ ఉంటాయో ఫార్ములాస్ అనేది వేసాక కొద్దిగా ఫార్ములాని అయితే కొద్దిగా అండర్లైన్ అనేది చేయండి, లేదంటే ఒక బాక్స్ అనేది వేసి ఫార్ములాకి ఒక బాక్స్ అనేది వేసి కొద్దిగా హైలైట్ అనేది చేశారంటే ఎవరైతే పేపర్ వాల్యుయేషన్ చేస్తారో సో ఆ యొక్క ఫార్ములా అండ్ కొన్ని స్టెప్స్ అనేది చూసుకొని తనైతే మీకు మార్క్స్ అనేది అలాట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. కొద్దిగా హ్యాండ్ రైటింగ్ అనేది కొద్దిగా చూసుకోండి, వంకరగా అలా వెళ్ళకుండా కొద్దిగా మంచిగా రాయండి. అండ్ అక్కడ ఏదో ఒకటి అటెంప్ట్ చేస్తే మీకైతే ఎక్కడైనా యాడ్ చేయాలనుకుంటే తనైతే యాడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫార్ములాకి ప్రాసెస్కి ప్రతి ఒక్క దానికి మార్క్స్ అనేది ఇస్తారు కాబట్టి మీరైతే ఫార్ములా అండ్ ప్రాసెస్ ప్రతి ఒక్కటి మీరైతే అక్కడైతే మంచిగా క్లియర్గా డీటెయిల్గా రాసినట్లయితే సరిపోద్ది అనమాట. గుర్తుంచుకోండి, వేరే సబ్జెక్ట్లో ఎలాగైతే మార్క్స్ అనేది అలాట్ చేస్తారో అలాగైతే ఈ యొక్క మ్యాథ్స్ ఎగ్జామ్ పేపర్ వాల్యుయేషన్లో మాత్రం అలాగైతే మార్క్స్ అనేది అలాట్ చేయరు. ఎందుకంటే ఈ యొక్క మ్యాథ్స్లో ఏంటంటే ప్రాసెస్కి అలాగే ఏదైతే ఆన్సర్ వచ్చిందో దానికైతే మార్క్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. డైరెక్ట్గా ఏదైతే ఆన్సర్ ఉందో ఆ యొక్క ఆన్సర్ని చూసి మీకైతే మార్క్స్ అనేది ఇవ్వడం అయితే జరగదు. సో ఇది కూడా కొద్దిగా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కటి క్లీన్గా డీటెయిల్గా మీరైతే ప్రాసెస్ అనేది చేయండి. ఇది ముఖ్యంగా జేఈ మెయిన్స్ దీనికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారు కదా, సో వాళ్ళకైతే నార్మల్గా షార్ట్ కట్లో రాసి రాసి అలవాటు అయిపోయి ఉంటుంది కదా. సో అలాగే ఈ యొక్క IPE ఎగ్జామ్లో కూడా రాస్తారు. సో ఇదైతే కొద్దిగా దృష్టిలో ఉంచుకొని ఎవరైతే మెయిన్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే ఏదైతే దృష్టిలో ఉంచుకొని ఎగ్జామ్ అనేది రాయండి. సో ఇలా మీరు మంచిగా రాసారంటే కంపల్సరీగా పాస్ అవడం అనేది జరుగుతుంది. అండ్ మీకైతే మంచి మార్క్స్ అనేది స్కోర్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మ్యాథ్స్ ఎవరైతే రాస్తారో వాళ్ళకైతే ఈ యొక్క వీడియో అనేది షేర్ చేస్తారనేసి అనుకుంటూ ఈ వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub. And ఒక లైక్ అనేది చేయండి. ఈ వీడియోకి ఒక 400 లైక్స్ టార్గెట్ అనేది ఇస్తున్నా. Thank you and Jai Hind. Have great day. Signing off from Jeevan Education Hub.